హాయ్ అండి, welcome to Veg Foodies R J Y. Sankranti కోసం అని చెప్పి ఒక స్వీట్ ఇంకా రెండు హాట్ రెసిపీస్తో వచ్చేసాను. ఈ చక్కెర పారాలు, ఇంకా జంతికలు, ఇంకా మిక్చర్ అండి.
చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా కనుక మీరు రెసిపీ చేశారంటే ఈ స్నాక్ వచ్చి మీకు వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక మూడు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలండి. నేను చూపించిన కప్పుతోనే ప్రతిదీ కూడా ఇందులో ఏమేమి వేస్తానో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంతోనే వేస్తానండి. మీరు కనుక గ్లాస్ తీసుకునేటట్టయితే మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు నేను సేమ్ కప్పుతో ఒక సేమ్ ఈక్వల్గా ఒక కప్పుడు పంచదార తీసుకుంటున్నానండి. ఇది చిన్న సైజు ఉన్న పంచదార అండి. ఒక్కొక్కటి పంచదారలో మనకి ఒక్కొక్క పలకొచ్చి పెద్దగా కూడా ఉంటుంది. ఇది చిన్న పలకండి, అందుకని ఒక కప్పుడు తీసుకుని మిక్సీ పట్టుకున్నాను. సేమ్ కప్పులోనే నాలుగు స్పూన్ల కరాచీని ఒక బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వను కూడా తీసుకొని నాలుగు స్పూన్లు డైరెక్ట్గా వేసేయచ్చండి. నాలుగు స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ను కూడా మొత్తం వేసేసుకోవాలండి. మీరు షుగర్ పౌడర్ కనుక లేదు షుగర్ పౌడర్ ఉంది ఇంట్లో అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వేసుకోండి. మూడు కప్పులకి వన్ అండ్ హాఫ్ కప్పు, రెండు కప్పులు అయితే ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకోండి. ఇలా క్వాంటిటీ అన్నది తీసుకోండి. మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న దానిలో ఇప్పుడు మనం కాచిన నెయ్యి, దీన్ని కూడా నేను గోరువెచ్చని నే నెయ్యి అండి ఇది. ఈ నెయ్యిని మనం ఏం చేయాలంటే కప్పు కొలత పరంగా చూసుకోవాలంటే కప్పులో అరకప్పు అండి, కాచిన తర్వాత అరకప్పు అండి, లేదంటే ముప్పావు కప్పు అండి. కొంచెం గట్టిగా ఉన్న నెయ్యి అయితే కొలత పరంగా చూసుకుంటే ముప్పావు కప్పు, లేదు అంటే కాచిన తర్వాత అరకప్పు అవ్వాలి. ఈ నెయ్యిని కూడా వేసుకొని మనకి బాగా కలిపి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కూడా కొద్ది కొద్దిగా, అంటే సేమ్ మనం సేమ్ కప్పుడు ఒక కప్పుడు పాలు తీసుకున్నాను రూమ్ టెంపరేచర్లో ఉన్నవి. ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండి అన్నది మనం చపాతీ ముద్దలాగే కలుపుకుంటాం, కానీ చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా ఉంటుందండి. అలా అయితేనే ఇవి స్నాక్ అన్నది గుల్లగా వస్తుంది, నూనె ఎక్కువ పీల్చదు. అందుకోసం అని చెప్పి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. మీకు ఎగ్జాక్ట్గా మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు పాలు అన్నది కరెక్ట్గా సరిపోతాయండి. నేను చెప్పిన విధంగా కొలతల పరంగా తీసుకునేటట్టయితే ఇదిగోండి, మనం తర్వాత ఈ గోధుమ పిండిని బాగా మనం ఇలా ఒత్తుకోవాలండి. మనం ఎంతసేపు మనం ఇలా చేస్తామో అంత గుల్లగా వస్తాయండి.
కనీసం పది నుండి పదిహేను నిమిషాలు ఇలా చేసి తర్వాత ఒక అరగంట రెస్ట్లో పెట్టేయాలి. రెస్ట్లో పెట్టిన తర్వాత దీన్ని ఒక కొంచెం చిన్న చిన్న పార్ట్లా తీసుకొని మనం చపాతీలా ఒత్తుకుంటామండి. మనకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ షేప్ గుల్లగా రావడానికి మనకి తెలియాలి అంటే మనం చేసిన పిండి నేను చూపించినట్టు మొత్తం పిండిని తీసుకొని మనం సాగదీసిన తర్వాత కూడా మధ్య మధ్యలో నేను చూపించిన విధంగా ఇలా రావాలండి. ఇలా ఎగ్జాక్ట్గా వస్తేనే మనకి గుల్లగా వస్తాయని అర్థం అండి. లేదు అంటే పలుచగా ఉన్నట్టు ఇంకొంచెం పిండి వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీ కర్రకి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం ఈ చపాతీ కింద ఒత్తుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో పౌడర్ వేస్తే మళ్ళీ నూనె అంతా కూడా పౌడర్లా అయిపోతుంది. మొత్తం ఇవి వేగయ్య కూడా మనకి తెలియదు, వేగయ్య వేగలేదో కూడా. అందుకోసమండి నూనె కానీ నెయ్యి కానీ చపాతీ కర్రకి రాసుకుని తర్వాత మనం ఒకటిన్నర ఇంచు మందపాటిగా మనం చపాతీ ఇది చపాతీని ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న దాన్ని మనం కత్తితో కానీ లేదంటే పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, అలా మీకు నచ్చిన దాంతో కట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న క్యూబ్ లాగే కట్ చేశానండి, చిన్న చిన్న ముక్కల కింద అన్నీ ఈక్వల్ పార్ట్లోనే కట్ చేశాను. ఈక్వల్ పార్ట్స్ లాగే మనం సైడ్ ఎడ్జిలు తీసేయడం ఇలా ఏమీ చేయలేదు. అదేం చేసుకుంటాం చెప్పండి, ఏది వేస్ట్ అవ్వకూడదు ఇంట్లో ఉన్నది. అందుకోసం అని చెప్పి మొత్తం నేను చపాతీలో ఒత్తిన తర్వాత మొత్తం అంతా కూడా ఈక్వల్ పార్ట్లా కట్ చేసేసి వీటన్నిటిని కూడా మనం నూనె ముందుగానే ఇలా కట్ చేస్తున్నప్పుడే నూనె అన్నది నూనె ముక్కుడు పెట్టేశానండి. పెట్టి ఫస్ట్ హైలో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో కాదండి, డైరెక్ట్ సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసి నూనె కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటన్నిటిని ఒక్కొక్కటి కింద వేసుకోవాలండి. ఒకసారి అన్నీ వేసేయకూడదు. చూస్తారు కదండి, నూనె బాగా కాగినట్టయితే మనకి ఇవి వేగిపోతాయి. మనం ఇలా వేస్తున్నప్పుడు ఫస్ట్ వేసిందంతా కూడా మొత్తం బాగా మాడిపోయి లాస్ట్ ఏమో ఉడకకుండా అలా ఉంటాయి. అందుక అందుకోసం అని చెప్పి మనం ఎప్పుడు కూడా లో నుండి మీడియం ఫ్లేమ్లోనే ఫస్ట్ ఆయిల్ అనేది కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మొత్తం అన్నీ వేసుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. అన్నీ కూడా ఈవెన్గా మనకి ఫ్రై అవ్వాలి. అందుకోసం అని చెప్పి ఇలా కలుపుతూ ఉండి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయచ్చండి. మనకి ఇది వేగడానికి పెద్ద టైం ఏం పట్టదు, త్రీ నుండి ఫోర్ మినిట్స్ పడుతుంది, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. మీరు ట్రై చేయండి, మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు నేను చూపించే రెసిపీ జంతికలండి. వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా చేశారంటే చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదండి ఎంత క్రంచీగా ఉన్నాయో. చేయి కూడా చూసారు కదా, అసలు ఒక్క చుక్క కూడా నూనె పీల్చలేదు. ఈ జంతికలు మనం బయట దొరికే వరిపిండి ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాను. ఈ వరిపిండి, శనగపిండి కూడా బయట దొరికే శనగపిండి.
రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక అర కేజీ వరిపిండి తీసుకోవాలండి. గ్లాసుల కొలతలో చెప్తున్నానండి. ఇప్పుడు నేను మీకు ఒక మూడు గ్లాసులు సేమ్ గ్లాస్తో మూడు గ్లాసుల వరిపిండిని జల్లించుకున్నాను. ఈ జల్లించుకున్న తర్వాత ఇందులోనే సేమ్ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ శనగపిండి కూడా తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇది బయట ప్యాకెట్లో పిండి కాబట్టి మధ్యలో గడ్డల్లో ఉన్న లేదంటే డస్ట్ పార్టికల్స్ ఏమన్నా కూడా ఆ జల్లిడిలో పైన ఉండిపోతాయని చెప్పేసి ఖచ్చితంగా బయట పిండిని జల్లించుకునే మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మూడు గ్లాసుల వరిపిండికి ఒకటిన్నర గ్లాస్ శనగపిండి అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా తీసుకున్న దాన్ని మొత్తం అంతా కూడా బాగా జల్లించేసి ఇప్పుడు ఇందులో మనం కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదండి, శనగపిండిలో కూడా అక్కడక్కడ గడ్డలా వచ్చాయి. జల్లించిన తర్వాత కూడా ఎంత వస్తుందో చూడండి. నా ఛానల్లో వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో కనుక మీరు రెసిపీ చేస్తే రెసిపీ అన్నది మీరు నాకు పోస్ట్ చేయండి. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ లేదంటే మన యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్లో కూడా మీ రెసిపీని కూడా ఆ పోస్ట్ని పిక్ని పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా జల్లించుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఇంకా ఇందులోనే ఒక రెండు స్పూన్ల నువ్వుపప్పు వేసుకున్నాను. నువ్వుపప్పు ప్లేస్లో వాము కూడా తీసుకోవచ్చు. వామునైతే గట్టిగా నలిపి తర్వాత ఇందులో వేయాలి. వేసి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఐదు స్పూన్ల కాచిన నూనె ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. చూడండి, బుడగలు బుడగల్లా వస్తుంది. మరీ బాగా మరిగిపోనవసరం లేదు, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఈ నూనె వేసిన తర్వాత కూడా నూనె అంతా కలిసే విధంగా, అంటే మనకి బ్రెడ్ పొడి ఎలా ఉంటుంది అలా రావాలండి. అలా వచ్చే విధంగా బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనకి నూనె కరెక్ట్గా సరిపోయిందో లేదో తెలియాలంటే మనకి ఇక్కడేనండి తెలుస్తుంది. ఎందుకంటే కలిపిన తర్వాత మనం చేత్తో ముద్దలా చేసి మనం ఇలా టచ్ చేస్తే అది పగలాలండి. కొంచెం స్ట్రాంగ్గా పగిలితే గుల్లగా వస్తాయి. మనకి ఒక్క సెకండ్లో పిండి అయిపోయిందంటే ఇంకొంచెం నూనె యాడ్ చేయాలి. కాబట్టి ఇంకొకటిన్నర స్పూన్ నూనెని కొంచెం కాచి వేసుకొని కలుపుకోండి. ఈ నూనె ప్లేస్లో వెన్నపూస కానీ లేదంటే నెయ్యి కానీ తీసుకోవచ్చండి. వెన్నపూస వేసుకున్న నెయ్యి వేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదండి, ఇవి నేను చల్లగా ఉన్న వాటరే వేస్తున్నాను. వాటర్ అన్నది కరెక్ట్గా నాకు గ్లాసున్నర పట్టాయండి. నేను చూపించాను కదా గ్లాసు, దాంతో గ్లాసున్నర పట్టాయండి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. లేదు అంటే వాటర్ అనేది కొద్ది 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 కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి.
ఇది చపాతీ ముద్దలాగా కలిపేసిన తర్వాత మనం వేలు పెట్టి లోపలికి గుచ్చితే చాలా ఈజీగా వెళ్ళిపోవాలి. మనం చపాతీ ముద్దకి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తాం వేలుని అన్నది, అలా కాదు, లూజ్గా ఉండాలండి ఈ పిండి అన్నది. అలా ఉంటేనే మనకి బాగా గుల్లగా వస్తాయి. మరీ లూజ్ అయిపోయిందంటే నూనె బాగా లాగేస్తాయండి, గుర్తు పెట్టుకోండి. ఇలా రావాలండి నేను చూపించిన విధంగా. ఇదిగోండి ఇలా ఇలా వస్తేనే మనకి బాగా గుల్లగా ఉంటాయి. ఇలా ఉన్న వాటిని ఒక్క పావు గంట రెస్ట్లో ఉంచి తర్వాత పిండి నాని నానుతుంది. ఆ తర్వాత మనం వేడిగా ఉన్న నూనెలో మనం డీప్ ఫ్రై చేయడమేనండి. నూనె ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి వేడిగా అయిన తర్వాత దీన్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని జంతికలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలండి. చాలామంది జల్లి ప్లేట్ పైన జంతికల కింద వేసుకొని ఒకటొకటి వేసుకుంటారు, లేదంటే క్లాత్ పైన ఒక ఫైవ్ ఫైవ్ కింద బ్యాచ్ వైజ్ కూడా వేసుకొని ఒక బ్యాచ్కి ఆ ఫైవ్ కూడా జంతికలు వేసి డీప్ ఫ్రై చేస్తారు. నేనైతే డైరెక్ట్గా నూనెలోనే ఈ జంతికల పుడకతో వేసేస్తానండి. నాకు అలానే ఈజీగా ఉంటుంది. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత నూనెలో వేసి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయడమేనండి. ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక ఈ జంతికలు స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ నుంచి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఇది ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీరు ట్రై చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ట్రై చేసిన రెసిపీ పోస్ట్ పిక్ని నాకు సెండ్ చేశారంటే నేను మన కమ్యూనిటీ పోస్ట్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఈరోజు వీడియో వచ్చి ఇదేనండి. ఇక్కడ వరకు చూసినందుకు, నా ఛానల్ని, నా వీడియోస్ని ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చూసారు కదండి, ఇలా ఫస్ట్ మనం నూనెలో వేసిన తర్వాత బాగా పొంగుతుంది. తర్వాత ఆ బుడగలన్నీ పోయిన తర్వాత తీసేయడమేనండి. ఇదొక్క టిప్ గుర్తు పెట్టుకుంటే మనకి జంతికలన్నీ ఈవెన్ కలర్లో మొత్తం అన్నీ కూడా ఫ్రై అవుతాయి, గుల్లగా ఉంటాయి. ఈ టిప్ ఒక్కటి కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి.
ఇలా ఇంట్లోనే ఈజీగా ఇలా మిక్చర్ చేసుకుంటే మనం ఇది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం బయట దొరికేది మనకి ఆయిల్ అన్నది అంత బాగోదు కదండి. మనం ఇది ఈజీగా చాలా హెల్తీగా, హెల్తీ వెర్షన్ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేదే, కాకపోతే మన ఇంట్లో ఆయిల్తో డీప్ ఫ్రై చేసేది చాలా ఈజీగా అయిపోతుంది. వన్ మంత్ నుంచి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా తయారు చేయాలన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా, ఇదిగోండి ఇలా ముట్టుకుంటే అతుక్కునే విధంగా కొంచెం ఒక కప్పు శనగపిండి తీసుకుని, అందులో నేను ప్లెయిన్ శనగపిండి తీసుకున్నానండి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని దాన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసి తర్వాత ఇలా జంతికల పుడకలో సన్నకార పూస సేవ్ది ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ వేసుకొని బాగా కాగిన నూనెలో మీరు ఇలా సన్నకారపూస వేసేసుకొని సేమ్ ఇందులోనే కొద్దికంటే కొద్దిగా వాటర్ వేసుకొని మనం విస్కర్తో బాగా కలపాలండి. బూందీ కోసం అని చెప్పి, ఈ మిక్చర్ కోసం అని చెప్పి మనం శనగపిండి ఎక్కువ యూజ్ చేసే పని కూడా ఉండదు. ఎందుకంటే మనం ఒక్క కప్పు శనగపిండితో కొంచెం సగం వరకు చపాతీ ముద్దను యూజ్ చేసుకొని మిక్చర్ చేస్తున్నాం, సన్నకారపూస చేస్తున్నాం. ఇంకా మిగిలిన దాంతో కొంచెం బూందీ కూడా చేస్తున్నాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక చిటికెడు అంటే చిటికెడు వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసి, ఇందులో నేను ఇంకా ఎక్స్ట్రాగా సాల్ట్ ఏం వేయట్లేదు, ఎందుకంటే మనం పైన విడిగా వేస్తాం కాబట్టి ఆ కొద్దిపాటి సాల్ట్ సరిపోతుంది. ఇదిగోండి నేను చూపించిన విధంగా ఇలా రావాలి. ఈ పిండి చిక్కదనం ఇలా ఉన్నప్పుడు మీ దగ్గర బూందీ ప్లేట్ ఉంటే బూందీ ప్లేట్తో, లేదంటే ఇదిగోండి ఇలాంటి చిల్లుల ప్లేట్లు అయినా సరే బాగా కాగిన నూనె ఉంటుంది కదా, దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇదిగోండి నేను చూపించిన విధంగా ఇలా వేసేసుకుని మనం తర్వాత ఈ ప్లేట్ తీసేసిన తర్వాత ఇవి బాగా పొంగిన తర్వాత పొంగుతున్నాయి కదండి, ఈ పొంగేవన్నీ కూడా ఒక టూ నుండి త్రీ మినిట్స్లోనే మొత్తం అంతా బాగా వేగిపోయి నార్మల్ అయిపోతుందండి. ఆ పైన బుడగల్లా వస్తుంది కదా అదంతా. అలా అయిన టైంలో ఒక్కసారి మనం కిందకి పైకి బాగా కలుపుకొని తర్వాత తీసేయడమేనండి. చూసారు కదండి బుడగలన్నీ పోయాయి, అంటే మొత్తం వేగినట్టు అర్థం అండి. లేకపోతే మెత్తగా ఉంటుంది బూందీ అనేది, కరకరలాడదు. ఒక బ్యాచ్ అయిన తర్వాత ఆయిల్ని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడు మనకి ప్రతి బ్యాచ్ కూడా ఈవెన్గా క్రంచీగా బూందీ అన్నది వస్తుంది. లేదంటే మనకి ఆ వేడంతా కూడా మనం ఇలా తీసే టైంలో వేడి కొద్దిగా తగ్గి ఏమవుతుందంటే మనం మళ్ళీ సెకండ్ బ్యాచ్ బూందీ వేసినప్పుడు అది కొంచెం క్రంచీగా కాకుండా మెత్తగా ఉంటుంది. మనం సన్నకారపూస వేసినా, బూందీ వేసినా, లేదంటే మనం జంతికలు వేసినా, ఏం వేసినా ఇలానే చేయాలండి. అప్పుడు మనకి మొత్తం అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి, ఫ్రై అవుతాయి. తర్వాత గుల్ల శనగపప్పు కూడా తీసుకొని ఒక చిన్న కప్పుడు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో చిన్న కప్పుడు గుల్ల శనగపప్పు, ఇంకా ఒక చిన్న కప్పుడు పల్లీలు, ఇంకా ఒక చిన్న కప్పుడు ఇందులోనే జీడిపప్పు, ఇంకా ఒక ఒక రెండు నుండి నాలుగు కొమ్మల వరకు కరివేపాకు, ఇంకా పది నుండి పదిహేను వెల్లుల్లి రెక్కల్ని కచ్చాబిచ్చాగా దంచాలండి. వాటిని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని వీటన్నిటిని కూడా వేసేసుకొని లాస్ట్లో కార్న్ఫ్లెక్స్ ఉంటుంది కదా, అవి కూడా బాగా డీప్ ఫ్రై చేసేసి అవి కూడా వేసేసుకొని, కొంతమంది కార్న్ఫ్లెక్స్తో పాటు అటుకులు కూడా వేసుకుంటారు. టేస్టీగా ఉంటుంది, క్వాంటిటీ కూడా పెరుగుతుంది. నేనైతే జస్ట్ కార్న్ఫ్లెక్స్ ఒకటే వేసాను. మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా వేయించిన జీలకర్ర పౌడర్, ఇంకా గరం మసాలా, ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసుకొని మిక్స్ చేయాలండి. ఇప్పుడు నేను ఒక ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసాను. తర్వాత ఇది షుగర్ పౌడర్ అండి. ఒక
ఒక అర స్పూన్ షుగర్ పౌడర్ కూడా వేసుకుని మిక్స్ చేయడమేనండి. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.